పూజ చేతిని రావమ్మ వరలక్ష్మీదేవి, వాయినమిత్తిని రావమ్మ మహాలక్ష్మీదేవి. పూజలందుకో వరలక్ష్మి, మా ఇంట నుండు మహాలక్ష్మి. పూజ చేతిని రావమ్మ వరలక్ష్మీదేవి, ఆహ్వానించితి రావమ్మ మహాలక్ష్మీదేవి. వాయినమిత్తిని రావమ్మ శ్రీలక్ష్మీదేవి. అత్తరు పన్నేరు అగర గంధాలు, ఆవు నెయ్యతో జ్యోతి దీపము, పట్టుబట్టలు ఆభరణాలు, గాజులు పూసలు పసుపు కుంకుమలు పెట్టి పూజ చేతిని రావమ్మ వరలక్ష్మీదేవి. వాయినమిత్తిని రావమ్మ శ్రీలక్ష్మీదేవి. గాజుల పూసల పసుపు కుంకుమలు, అరటి పళ్ళు మరి నారికేళాలు, ద్రాక్ష పళ్ళు మరి దాలెమ్మలు, మామిడి ఫలాలు జామ ఫలాలు పెట్టి పూజ చేతిని రావమ్మ వరలక్ష్మీదేవి. వాయినమిత్తిని రావమ్మ శ్రీలక్ష్మీదేవి. గారెల బూరులు కుడుములు అపాలు పాలు తేనెలు పాయసాలు, చక్కెర పొంగలి దద్దోజనాలు పెట్టి పూజ చేతిని రావమ్మ వరలక్ష్మీదేవి. వాయినమిత్తిని రావమ్మ శ్రీలక్ష్మీదేవి. పూజలందుకో వరలక్ష్మి, మా ఇంట నుండు ధనలక్ష్మి. పూజ చేతిని రావమ్మ వరలక్ష్మీదేవి. వాయిని మిత్తిని రావమ్మ శ్రీలక్ష్మీదేవి. గజ్జల అందుల గల్లు గల్లు మని గాజుల సవ్వడి గలగలలాడగా పూజలందుకో వరలక్ష్మి, మా ఇంట నుండు ధనలక్ష్మి. పూజలందుకో వరలక్ష్మి, మా ఇంట నుండు ధనలక్ష్మి. పూజ చేతిని రావమ్మ వరలక్ష్మీదేవి. వాయినమిత్తిని రావమ్మ శ్రీలక్ష్మీదేవి. కుంకుమ పువ్వులు తాంబూలాలు కర్పూరాలతో నీరాజనాలు, మంత్రపుష్పములు దక్షిణ సాక్షారాలు పూజ చేతిని రావమ్మ వరలక్ష్మీదేవి. వాయిని మిత్తిని రావమ్మ శ్రీలక్ష్మీదేవి. పూజలందుకో వరలక్ష్మి, మా ఇంట నుండు ధనలక్ష్మి. పూజ చేతిని రావమ్మ వరలక్ష్మీదేవి, వాయినమిత్తిని రావమ్మ శ్రీలక్ష్మీదేవి. అష్టలక్ష్మి ధాన్యలక్ష్మి ధనలక్ష్మి ధైర్యలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి కాశీభూత సమస్త జీవకోటివనితాం లోకైక దీపాంకురే.